ఈరోజు వీడియోలో దేవి శరన్నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదులో పూజ చేసేటువంటి వాళ్ళకి చాలా చాలా సందేహాలు ఉంటాయి. పూజకు ముందు ఏం చేయాలి, పూజ తర్వాత ఏం చేయాలి, కలశం పెట్టుకోవచ్చా లేకపోతే ఉద్వాసన ఎప్పుడు చేయాలి, పసుపు గణపతిని రోజు పూజించాలా, నాన్ వెజ్ తినవచ్చా తినకూడదా, బ్రహ్మచర్యం పాటించాలా, ఇట్లా మీకున్నటువంటి ప్రతి డౌట్ని కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. దేవిని నవరాత్రుల్లో మొదటగా వచ్చేటువంటి సందేహం ఏంటంటే ఇంటిని దేవుని పటాలను ఎప్పుడు శుభ్రం చేసుకోవాలనే సందేహం అయితే చాలామందికి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆశ్వేజ మాసంలో సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు కూడా మనకి దేవీ నవరాత్రులు అయితే వస్తున్నాయి. కొంతమందికి అమావాస్య అయితే పట్టింపు ఉండదు, కొంతమందికి పట్టింపు ఉంటుంది. మాకు పట్టింపు లేదు అనుకునే వాళ్ళు ఇరవై ఈ ఒకటవ తారీఖున ఇంటిని దేవుని దేవుడి పటాలను క్లీన్ చేసుకోవచ్చండి. అండ్ లేదు మేము అమావాస్య రోజు చేసుకోము అనుకుంటే సాటర్డే అండి ఇరవై ఈవ తారీఖున మనం ఇంటిని దేవుడి పటాలను క్లీన్ చేసేసుకోవచ్చండి. దేవి పవర్ నవరాత్రుల్లో నెక్స్ట్ వచ్చే సందేహం, మార్నింగ్ చేయాలా, మధ్యాహ్నం చేయాలా, రాత్రి చేయాలా, ఎప్పుడు చేయాలండి అంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. నవరాత్రులు అనేవి చాలా శక్తివంతమైనవి కాబట్టి మీరు ఏదైనా సరే ఏదో ఒక సమయంలో ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ పూజ చేయటం అనేది ఇంపార్టెంట్. దేవీ నవరాత్రుల్లో ముఖ్యంగా వచ్చే సందేహం, పసుపు గణపతిని మనం పెట్టుకుంటాం, మరి అది రోజు పూజించాలా, పసుపు గణపతి పూజ అయ్యాక మనం ఏం చేయాలి అనేటువంటి సందేహం అయితే ఉంటుంది. మీరు రోజు పూజ చేయాల్సిన అవసరం లేదు, మీరు ఒక్కరోజు చేస్తే సరిపోతుంది. తర్వాత పూజ అంతా అయినాక దాన్ని తీసేసి తులసికోట మొదటిలో కానీ పారే నీటిలో కానీ చెరువుల్లో కానీ కలిపేయచ్చు. మీరు పసుపు గణపతి మేము పెట్టుకోలేమండి అంటే చిన్న గణపతి విగ్రహం ఉన్న ఫోటో ఉన్నా సరే పూజలో పెట్టేసుకోవచ్చు. దేవీ నవరాత్రుల్లో ముఖ్యమైనటువంటి సందేహం ఏంటంటే కలసము, అఖండ దీపము ఆనవాయితీ ఉన్న వాళ్ళే పెట్టుకోవాలా, ఆనవాయితీ లేని వాళ్ళు ఎలా పెట్టుకోవాలి? మీరు కలసం, అఖండ దీపం ఇంటి ఆనవాయితీ ఉంటే ఖచ్చితంగా పెట్టుకోండి. లేదండి మాకు ఆనవాయితీ లేదు అనుకునేటువంటి వాళ్ళు దాన్ని స్కిప్ చేసేసి మీరు యథావిధిగా మీరు పూజనైతే చేసుకోవచ్చు. ఒక్కవేళ మీరు కలసం పెట్టుకోవాలి అనుకున్నట్లయితే ఈ సంవత్సరం మీరు కలసం అనేది పెట్టడం స్టార్ట్ చేస్తే ప్రతి సంవత్సరము కూడా కలసం అనేది పెట్టాలి. అలా చేస్తున్నప్పుడు ప్రతిసారి కూడా కలసం పెట్టుకొని మనం పూజనైతే చేయాల్సి ఉంటుందండి. దేవీ నవరాత్రి పూజల్లో ముఖ్యంగా వచ్చే సందేహం ఏంటంటే అశౌచంలో ఉన్నవాళ్ళు, పీరియడ్స్లో ఉన్నటువంటి వాళ్ళు, ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు పూజ చేయవచ్చా చేయకూడదా? పూజ అయితే చేయకూడదండి.
పీరియడ్స్లో, అశౌచంలో, ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి నవరాత్రి ముఖ్యమైన వ్రతాలు చాలా శక్తివంతమైనవి కాబట్టి మీరు ఈ టైంలో ఈ ఇది మాత్రం దేవీ నవరాత్రులు చేసుకోకూడదు. దేవీ నవరాత్రుల్లో ముఖ్యంగా వచ్చే సందేహం, మీరు తొమ్మిది రోజులు పూజ చేయాలి అనుకున్న మధ్యలో ఏదైనా సరే అవసరం పడి బయట వెళ్ళాల్సి వస్తే పూజ ఆపేయాలా అంటే అలా ఏం చేయక్కర్లేదండి. మీరు బయటకి ఎక్కడికి వెళ్ళినా సరే, పుట్టింటికి వెళ్ళినా, ఎమర్జెన్సీగా ఎక్కడికి వెళ్ళినా సరే ఆ టైంకి మీరు పూజ చేసుకోవాలి. అంటే మనకి ఈసారి పదకొండు రోజులు వచ్చింది, మీరు ఇన్ని రోజులు మేము చేయగలము అని నియమం పెట్టుకున్న వాళ్ళే. వితంతువులు, పూర్వసహాసినీలు చేసుకోవచ్చా అంటే షోడశోపచార పూజ అనేది చేసుకోవచ్చు, స్తోత్రాలు ఇవన్నీ చేసుకోవచ్చు, లలితా సహస్రనామాలు, అమ్మవారి అష్టోత్తరనామాలు ఇవన్నీ చేసుకోవచ్చండి. కానీ అష్టోత్తర శతనామావళి కుంకుమ పూజ చేసేటప్పుడు మాత్రం మీ ఇంటిలో ఉన్నటువంటి కూతురు చేత కానీ కోడల చేత కానీ చేయిస్తే చాలా మంచిది. దేవీ నవరాత్రుల పూజని పురుషులు చేసుకోవచ్చా చేసుకోకూడదా అంటే పూజలు ఎవరైనా చేయొచ్చు, స్త్రీలు పురుషులు అని ఎలాంటి భేదము లేదండి. ఆ తల్లి అనుగ్రహం పొందడానికి ఎవరైనా సరే చేసుకోవచ్చండి. దేవీ నవరాత్రి పూజల్లో తొమ్మిది రోజులు పూజ మాకు చేయడం కుదరదు అంటే ఎప్పుడు చేయాలి, ఏ రోజుల్లో చేస్తే మంచిదని చెప్పేసి కనుక్కున్నానో తెలుసుకుందాం. మీరు కుదిరితే తొమ్మిది రోజు అన్ని రోజులు చేయడానికి కుదిరి చేయండి, లేదు కుదరదు అంటే చివరి ఏడు రోజులు కానీ ఐదు రోజులు, చివరి ఐదు రోజులు కూడా శక్తివంతమైనవి. పంచమి తిథి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. దీన్ని పంచరాత్రి వ్రతం అని చెప్పేసి అంటారు. కానీ తర్వాత మనం ఒక ఐదు రోజులు కూడా కుదరలేదు అనుకుంటే లాస్ట్ మూడు రోజులు ఉంటుంది. అంటే మనకి సప్తమి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఈ లాస్ట్ మూడు రోజులు త్రిరాత్రి వ్రతం అనేది చేసుకోవాలి. చాలా శక్తివంతమైనది. లాస్ట్ మూడు రోజులు పూజ చేసుకోవచ్చు. లేదు మాకు కుదరట్లేదండి అంటే చివరి రోజు నవమి తిథి చాలా శక్తివంతమైనది. నవమి తిథి రోజులు మీరు పూజ చేస్తే సరిపోతుందండి. దేవీ నవరాత్రుల్లో పూజలో ముఖ్యంగా మనం ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలంటే పురాణాల ప్రకారము ప్రతిరోజుకి అన్ని ప్రత్యేకమైన నైవేద్యం ఉంటుంది. అన్ని రోజులు పెట్టిన వాళ్ళ అమ్మవారికి ఎంతో ఇష్టమైన మహా నైవేద్యం బెల్లంతో చేసిన పరమాన్నం పెట్టాలి. అది కూడా మాకు కుదరదండి అంటే కనీసం మేం చేయలేమనుకున్న వాళ్ళు బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా పెట్టాలి. ఇక్కడ మనకి కావాల్సింది నిండు భక్తితో పూజ చేస్తే ఆ తల్లి అనుగ్రహం మనకి కలుగుతుంది. దేవీ నవరాత్రుల్లో ముఖ్యంగా వచ్చే సందేహం ఏంటంటే కలసం పెట్టేవాళ్ళు కలసంలో పెట్టినటువంటి వస్తువుల్ని ఏం చేయాలి అనేటువంటి సందేహం ఉంటుంది. ముందుగా కలసం మీద ఉన్నటువంటి బ్లౌజ్ పీస్ ఎవరైతే పూజ చేస్తారో వారు తీసుకోండి, వా అత్త వాళ్ళైతే తీసుకోవాలండి. లేకపోతే వాళ్ళు కలసం మీద పెట్టిన టెంకాయ పారే నీటిలో వేయాలి. లేదు అనుకుంటే మీరు ఆ టెంకాయని నైవేద్యంగా ఏదైనా సరే కొబ్బరితో పాయసం కానీ ఏదైనా చేసి ఇంటిలో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్న వాళ్ళు స్వీకరించాలి.
కలశంలో వేసినటువంటి వస్తువులు కలశంలో వేసినటువంటి వస్తువులు మీరు బీరువాలో కానీ డబ్బులు పెట్టిన ప్లేస్లో కానీ పెట్టుకోవచ్చు. లేదు అంటే దేవుని ప్రాంతంలో, దేవుని మందిరంలో పెట్టుకోవచ్చు. కలశంలో వేసినటువంటి నీటిని ముందు ఇంట్లో సంప్రోక్షణ చేయాలి. తర్వాత మిగిలిన నీటిని పచ్చని చెట్టులో పోయాలి. తర్వాత కలశం మీద పెట్టినటువంటి బియ్యాన్ని పక్షులకైతే మీరు ఆహారంగా పెట్టచ్చు. లేదు అంటే ఇంట్లో నైవేద్యంగా పెట్టచ్చు. దేవి నవరాత్రి పూజలు చేసేవాళ్ళు నవరాత్రులు చేసేవాళ్ళు మాంసాహారం స్వీకరించవచ్చా అంటే ఇవి శక్తివంతమైనటువంటి రోజులు కాబట్టి ఎవరైతే పూజలు చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా మాంసాహారం అయితే తినకూడదండి. ఇవి చాలా శక్తివంతమైనటువంటివి కాబట్టి దేవిని నవరాత్రులు పూజలు చేసేటువంటి వాళ్ళు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలా అంటే మీరు ఎన్ని రోజులు చేస్తారో అన్ని రోజులు కూడా తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. దేవి నవరాత్రుల్లో ముఖ్యమైనటువంటి సందేహం ఏంటంటే స్త్రీలకు మధ్యలో పీరియడ్స్ వస్తే పూజ ఏం చేయాలి? ఒకవేళ మీరు పూజ స్టార్ట్ చేయాలి అనుకునేటప్పుడు మధ్యలో మీకు పీరియడ్స్ వస్తే మీరు పీరియడ్స్ అయిన ఐదవ రోజు నుంచి అంటే ఐదవ రోజు తలస్నానం చేసుకుని మీరు పూజనైతే చేసుకోవచ్చండి. అది కూడా మీకు బ్లీడింగ్ లేదు అంటేనే చేయాలి. అసలు కనిపించట్లేదు ఏమీ లేదు అంటే ఓకే, మీకు అది కనుక ఆ ప్రాబ్లం ఉంటే కనుక అస్సలు చేయొద్దండి, చేయకూడదు. ఇవి మనకి చాలా చాలా శక్తివంతమైనటువంటి రోజులు కాబట్టి మనము శుచిగా శుభ్రంగా పూజలు చేస్తే మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. అండ్ దేవీ నవరాత్రుల్లో ముఖ్యంగా వచ్చే సందేహం, మేము పూజ స్టార్ట్ చేసాము, పూజ స్టార్ట్ చేసినాక పీరియడ్స్ వచ్చి మధ్యలో మాకు ఆటంకం వచ్చింది అంటే అప్పుడు మేము ఎలా చేయాలి అంటే మీరు పూజ స్టార్ట్ చేసి ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మీరు మధ్యలో పూజ చేస్తూ ఉన్నప్పుడు మధ్యలో సడన్గా వచ్చేసిందండి అనుకున్నప్పుడు మీ ఇంటిలో ఉన్నటువంటి భర్త చేత కానీ పిల్లల చేత కానీ మీరు పూజనైతే చేపించుకోండి. పూజ చేసే వరకు కూడా పీరియడ్స్ ఉన్నటువంటి వారు వారు ఆ ప్రాంతంలో ఉండొద్దు. లేదు అంటే మీరు చేస్తున్నారు, మీ ఇంట్లో పిల్లలు ఎవరన్నా ఉంటే వచ్చినా కూడా ఆ పిల్లల్ని మాత్రం రానివ్వకండి. మనము దీన్ని ఉద్వాసన ఎప్పుడు చేయాలి అంటే మనకి సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై రెండు వరకు ఉన్నాయండి. మనకి దశమి అయితే మనకి గురువారం వచ్చింది కాబట్టి విజయదశమి నెక్స్ట్ డే శుక్రవారం కాబట్టి మనము ఆ రోజునే ఉద్వాసన చెప్పుకోవచ్చండి. మనం ఆ రోజు ఉద్వాసన చెప్పుకుంటే సరిపోతుందండి. మళ్ళీ నెక్స్ట్ డే శుక్రవారం కాబట్టి లేదు అనుకుంటే అది మనం ఎలా చేయాలనేది తర్వాత వీడియోలో తెలుసుకుందామండి. దేవి నవరాత్రుల పూజల్లో ముఖ్యంగా మనం పాటించాల్సిన నియమాలు ఏంటంటే నాలుగు నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు వచ్చి మొదటిది, పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళు ఎన్ని రోజులు చేస్తారో తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. దేవీ నవరాత్రి పూజల్లో సాత్వికంగా మీరు ఆహారం అనేది స్వీకరించాలి. మాంసాహారం అనేది ఎట్టి పరిస్థితుల్లో స్వీకరించకండి. ఉల్లి వెల్లుల్లి లాంటివి కూడా తీసుకోవద్దని శాస్త్రం చెప్తుంది. తర్వాత ముఖ్యంగా మనం పాటించాల్సిన నియమం ఏంటంటే రోజు అంతా కూడా భగవన్నామస్మరణ, లలితా సహస్రనామాలు, స్తోత్రాలు, దుర్గాదేవిని ఆరాధించేటువంటి వాళ్ళు ఓం దుర్గాదేవి నమః అని పూర్తి నిండు భక్తితో చేయాలండి. ఇలా చేయడం ముఖ్యం. అబద్ధాలు అనేవి చెప్పకూడదండి. ప్రతి ఒక్కరిని కూడా మీరు అమ్మవారి స్వరూపంగా చూసుకోవాలి. తర్వాత మీరు ఈ నియమాలు అనేవి ఆప్షన్ ఏంటంటే నవరాత్రి అనేది శక్తివంతమైనటువంటి రోజులు కాబట్టి నేల మీద నిద్ర ఎక్కువగా నిద్రపోతే మంచిదండి. మన నేల మీద పడుకుంటే ఏంటంటే అమ్మవారికి నిండు భక్తితో పూజ చేస్తాము అని చెప్పేసి చెప్తారు. మీకు ఏ హెల్త్ ఇష్యూస్ ఉండి మాకు కుదరదండి అనుకుంటే మీరు బెడ్ మీద పడుకోవచ్చు. పడుకునేటప్పుడు కొంత పసుపు నీటి వేసుకుని ఆ వస్త్రాలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని పెట్టుకుని అప్పుడు బెడ్ మీద పడుకోవాల్సి ఉంటుందండి. దేవీ నవరాత్రి పూజల్లో ముఖ్యంగా వచ్చేటువంటి సందేహం కుమారి పూజ తప్పకుండా చేస్తారండి. దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు లేకపోతే రెండవ రోజు కానీ ఈ పూజ చేస్తారు. ఒకవేళ మీకు మొదటి రెండు రోజులు కుదరకపోతే నవరాత్రుల్లో ఎప్పుడైనా మీరు చేసుకోవచ్చు. దేవీ నవరాత్రి పూజల్లో కుమార పూజ చేసేటువంటి వాళ్ళు మా ఇంటి పక్కన ఎవరు చిన్నపిల్లలు లేరు, మా ఇంట్లో సొంత కూతురికి పూజలు చేసుకోవచ్చా చేయకూడదా అంటే చిన్న పిల్లలు దైవంతో సమానం కాబట్టి మీ ఇంటిలో ఉన్నటువంటి కూతురికి మీరు పూజ అయితే చేసుకోవచ్చు. మీరు ఎంతమందికి చేసుకోవాలి అంటే ఒకరికి కానీ ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ మా ఇంట్లో ఎవరూ దొరకలేదు ఒక్కళ్ళే ఉన్నారంటే ఆ ఒక్క పాపనైనా సరే మీరు ఇంటికి పిలిపించుకొని ఆ అమ్మవారి స్వరూపంగా భావించి మీరు ఆ అమ్మవారికి చేసేటువంటి అతిథి సత్కారాలను చేసి వాయనంగా అమ్మకు ఏదైనా సరే డ్రెస్ కానీ తీసిచ్చి అమ్మవారికి పూజ చేసుకోవచ్చండి. దేవీ నవరాత్రి పూజల్లో కుంకుమ పూజకి ఎందుకు ప్రాధాన్యత అండి అంటే ఆ అమ్మవారి వివిధ రూపాలలో తొమ్మిది రోజులు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అవతారంలో అవతరించి మహిషాసురుడు అంటే రాక్షసుని వధించింది కదండి. ఉగ్ర రూపానికి ప్రతీక కలక కనకదుర్గమ్మ కాబట్టి ఈ తల్లి ఎన్నో రూపాల్లో రాక్షసులను సంహరించింది. ఆ తల్లికి వచ్చినటువంటి కోపాన్ని ఆవేశాన్ని చల్లబరచడానికి ప్రతి స్త్రీ కూడా ఈ రోజుల్లో కుంకుమతో అర్చన అనేది చేస్తారు. అమ్మవారికి కుంకుమ పూజ అయిన తర్వాత అమ్మవారికి కుంకుమ కూడా పెడుతూ ఉంటారండి. సో కుంకుమ పూజతో అర్చించి ఆ తల్లిని శాంతింప చేయడానికి ఎక్కువగా కుంకుమ పూజనైతే చేస్తారు. ఆ అమ్మకు ఎరుపు రంగు అంటే చాలా ఇష్టమండి. అందుకని చెప్పేసి ఆ అమ్మవారికి ఎరుపు రంగు ప్రతీకగా కుంకుమతో పూజ అనేది చేస్తూ ఉంటారు. దేవీ నవరాత్రి పూజల్లో ఇవ్వండి. దేవీ నవరాత్రుల్లో ముఖ్యంగా అందరికీ చాలా చాలా సందేహాలు వస్తాయి కదా. ఆ సందేహాలన్నీ కూడా ఈ వీడియోలో ఖచ్చితంగా నివృత్తి అయి ఉంటాయని అనుకుంటున్నా. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you thank you for watching. Thank you so much.